నీ జ్ఞాపకం ద మెమొరీ అఫ్ యూ ప్రేమ ఎంత బలహీనంగా చేస్తుందో నాకు అప్పటివరకు తెలియదు ఆమెను కలిసే వరకు నేను జీవితం మీద నమ్మకం నమ్మకమున్నవాడినవాడని కానీ ఇప్పుడు ఆమె మీదిదే బతుకుతున్నవాడని ఐ స్టిల్ రిమెంబర్ డే కాలేజ్ క్యాంటీన్లో ఫస్ట్ టైం చూసా ఆమెను రెడ్ చుడిదర్లో బ్లూదు పట్టదో సింపుల్గా స్మైలింగ్ ఫేస్తో కాఫీ తగడం నేను ఫ్రెండ్తో మాట్లాడుతున్నా కానీ నా ఐస్ ఆమె దగ్గర స్టక్ అయిపోయాయి ఆ ఒక్క చూపే నా జీవితాన్ని మార్చేసింది డే బై డే వీ స్టార్టెడ్ టాకింగ్ ఇనిషియల్లీ హై బై అలా స్టార్ట్ అయ్యింది లేటర్ వాట్సాప్ కాల్స్ మిడ్ నైట్ టాక్స్ ఎవ్రీథింగ్ చేంజ్డ్ షీ బికేమ్ మై వరల్డ్ ఆమె చెప్పింది నాకు నీతో మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది సేఫ్గా ఉంటాను అనిపిస్తుంది దట్ వన్ సెంటెన్స్ ఐ థాట్ ఇట్ మెంట్ లవ్ నేను ప్లాన్స్ చేశా ఫ్యూచర్ జాబ్ హౌస్ ఈవెన్ వెడ్డింగ్ డేట్ ఇన్ మై మైండ్ బట్ లైఫ్ డజన్ గో లైక్ అవర్ ఇమాజినేషన్ ఎవ్రీథింగ్ వాజ్ గోయింగ్ పర్ఫెక్ట్ వీ హ్యాడ్ డ్రీమ్స్ ప్లాన్స్ అండ్ ప్రామిసెస్ వీ ఈవెన్ హ్యాడ్ ఫైట్స్ బట్ దోస్ క్యూట్ ఫైట్స్ మేడ్ అవర్ బాండ్ స్ట్రాంగర్ దెన్ వన్ డే ఆమె ఫోన్లో కొంచెం సైలెన్స్గా అనిపించింది యూజువలీ షీ యూస్ టు టాక్ లైక్ వాటర్ఫాల్ నాన్ స్టాప్ బట్ దట్ డే షీ జస్ట్ సెడ్ నేను కొంచెం బిజీ ఉన్నాను తర్వాత మాట్లాడుతాను ఐ డిరెంట్ డౌట్ ఎనిథింగ్ దెన్ బట్ స్లోలీ హర్ మెసేజెస్ గాట్ షార్టర్ హర్ కాల్స్ బికేమ్ రేర్ అండ్ దెన్ వన్ ఈవినింగ్ షీ కాల్డ్ మీ హర్ వాయిస్ వాజ్ ట్రెంబ్లింగ్ వీ నీడ్ టు టాక్ అని చెప్పింది ఐ రష్ టు మీట్ హర్ ఆమె కాలేజ్ పార్క్లో బెంచ్ మీద కూర్చొని షీ వాజంట్ లుకింగ్ ఇన్ టు మై ఐస్ నేను అడిగాను ఏం జరిగింది నాతో మాట్లాడడం మార్చిపోయావు షీ టుక్ ఎ డీప్ బ్రెత్ అండ్ సెడ్ సాఫ్ట్లీ నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది ఆ వర్డ్స్ ఐ స్టిల్ హియర్ దెమ్ ఎకోయింగ్ ఇన్సైడ్ మై హెడ్ ఎవ్రీ నైట్ ఐ లాఫ్ట్ ఫస్ట్ లైక్ ఇట్ వాజ్ ఎ జోక్ జోక్ చేస్తున్నావా అని అడిగాను బట్ షీ డిరింట్ ఈవెన్ స్మైల్ హర్ ఐస్ వేర్ ఫుల్ ఆఫ్ టీయర్స్ డాడీ డిసైడ్ చేశారు వాళ్ళ ఫ్రెండ్స్ అను అబ్రాడ్లో ఉన్నాదు నేను నో చెప్పాను కానీ మా డాడీకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది డాక్టర్ చెప్పారు స్ట్రెస్ ఇవ్వకూడదు అని సో ఐ సెడ్ ఓకే ఐ డిడెంట్ నో వాట్ టు సే దట్ మోమెంట్ ఐ రియలైజ్డ్ ఇట్ వాజంట్ దట్ షీ డిడెంట్ లవ్ మీ షీ జస్ట్ కుడెంట్ ఫైట్ ద సిచ్యువేషన్ ఆమె చెప్పింది నాకు నీ మీద ప్రేమ లేని అమ్మాయిని కాదు కానీ ఇప్పుడు ప్రేమ కన్నా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది నేను ఏం మాట్లాడేలికా చూస్తూనే ఉన్నా బస్ హార్న్స్ ట్రాఫిక్ పీపుల్ అరౌండ్ ఎవ్రీథింగ్ డిసపియర్డ్ జస్ట్ హర్ టీయర్స్ ైలెన్స్ బిఫోర్ లీవింగ్ షీ గేవ్ మీ అ లెటర్ చడవద్దు ఇప్పుడు అని చెప్పింది నేను అలాగే నిలబడి చూస్తుంటే షీ వాక్డ్ అవే స్లోలీ బట్ పర్మనెంట్లీ దట్ లెటర్ ఐ స్టిల్ హ్యావ్ ఇట్ ఈచ్ వర్డ్ స్మెల్ లైక్ హర్ పర్ఫ్యూమ్ ఫెల్ట్ లైక్ హర్ హార్ట్ బీట్ షీ రోట్ ప్లీజ్ డోంట్ హేట్ మీ నా లవ్ నిజం బట్ లైఫ్ సమ్ డిమాండ్స్ సాక్రిఫైసెస్ అండ్ ఐ బికేమ్ వన్ Years passed. Now she is somewhere abroad, married, maybe with kids. I never tried to contact her again. But every year, on the same date, I go to that park bench, sit there quietly, imagining she is still beside me. People think heartbreak means crying for days. But true heartbreak is when you smile outside and die slowly inside, every single day. Still, I don't regret loving her. బికాస్ షీ షోడ్మీ వాట్ ప్యూర్ లవ్ ఫీల్స్ లైక్ సెల్ఫ్లెస్ పెయిన్ఫుల్ అన్ఫర్గెటెబుల్ ప్రేమం విజయం పొడకపోయినా ప్రేమ విఫలం కాదు ఎందుకంటే అది మనసుని మార్చేస్తుంది మేబీ షీఈ్ హ్యాపీ సంవేర్ అండ్ దాట్స్ ఎన్ అఫ్ ఫర్ మీ హర్ మెమరీ ఈజ్ మై ఫర్ ఎవర్ మేబీ షీఈ్ హ్యాపీ అండ్ మేబీ దాట్స్ ఎనఫ్ ఫర్ మీ